వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను యజ్ఞమూర్తి ఇప్పుడు మన ముందు సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులో ఒకరైనటువంటి సుబ్బ్రాయ్ శర్మ గారు ఉన్నారు నాటక రంగంతో తన కెరీర్ను మొదలుపెట్టి ఎంతో మంది వీక్షకుల్ని తన నటనతోటి తన వాయిస్ తోటి ఆకట్టుకున్నటువంటి ఆయన ఆ తర్వాత సినీ రంగంలో కూడా కాలుపెట్టి నాలుగు దశాబ్దాల క్రితం అనేక సినిమాల్లో తన నటనతోటి తెలుగువారిని అలరించిన ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు ఆయన సినీ ప్రయాణంలో ఆయనకు ఎదురైనటువంటి మధురానుభూతులు కానివ్వండి లేదా చేదు అనుభవాలు కానివ్వండి ఏమున్నాయి వాటి గురించి ఆయన మాటలను తెలుసుకుందాం నమస్తే గారు నమస్కారం అండి చాలా సంతోషం అంటే మీలాంటి అంటే గొప్ప అని అనటం లేదా మహా అనటం అనేది కొంచెం అతిశయోక్తి ఇట్లా అనుకోవచ్చేమో కానీ బట్ నాకు నచ్చినటువంటి నటుల్లో కళాకారుల్లో మీరు కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి అందుకని అభిమానంతోనే ఈరోజు మీ అందరి కోసం మీ దగ్గరికి వచ్చాను నేను యూ మీ నుంచి తెలుసుకోవాల్సినవి మీ నుంచి నేర్చుకోవాల్సినవి ఈ తరంలో ఈ తరం కళాకారులు కానివ్వండి నటులు కానివ్వండి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను థ్యాంక్స్ అండి ఎందుకంటే తెలుసుకోవాల్సింది సహజంగా ఉంటుంది నేర్చుకోవాల్సింది అన్నారు చూడండి అది ఏముందో నాకు తెలియదు చూద్దాం అవును అంటే ప్రతి ఒక్కరు అంటే చిన్న పెద్ద తారతమ్యం కాకుండా ఎవరు ప్రతి ఒక్కరిలోనూ నేర్చుకునేది ఏదో ఒకటి ఉంటుంది అనేది పెద్దలు చెప్తూ ఉంటారు విఘ్నులు చెప్తూ ఉంటారు సో అది నేను నమ్ముతాను నేను అది కరెక్ట్ అది వయసుతో సంబంధం లేదు దానికి సో ప్రతి ఒక్కరి దగ్గర ఏదో రకమైన ప్రతిభ ఉంటుంది కొంతమంది దాన్ని బయట పెట్టుకుంటారు కొంతమంది దాన్ని నిద్ర ఉంచుతూ ఉంటాను ఏదో ఒక టైంలో అది బయటకు వస్తుంది సందర్భం బట్టి అవసరాన్ని బట్టి వస్తుంది అనుకుంటాను సో సార్ ఇప్పుడు ఎలా ఉన్నారు మీ ఆరోగ్యం ఎలా ఉంది సో యాక్టివ్గానే అంటే నేను మొన్ననే రజాకార్ సినిమా చూశాను రిలీజ్ అయినప్పుడు సో అందులో మీకు ఒక మంచి వేషం అవును మీకోను ఆ అబ్బాయి మహేష్కి కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి అది కాసిం రజ్వీ కాంబినేషన్ సీన్ అదే అవి ముఖ్యం ఆ సినిమాలో రజ్వీతో ఉన్న సీన్స్ మంచి వేషాలు వస్తున్నాయి అండి ఇప్పుడు ఏంటంటే అది వరకు పుంకాన్ పుంఖాలుగా వచ్చావి ఇప్పుడు ఏమో ఆడపా తడపా వస్తున్నాయి ఏదైతే ఏంటి మనకి మనకి మంచి వేషం వచ్చినప్పుడు వేయాలన్నదే నా తాపత్రయం ఇప్పటికైనా ఎప్పటికైనా వచ్చిన వేషాన్ని సద్వినియోగం చేసుకుంటుంటాను నేను దాని వెంబడి వెంపర్లాగా అదే వచ్చిన వేషం అంతా సద్వినియోగం చేసుకుంటాను ఓకే అంటే పర్వాలేదు ఇప్పుడు మీ శరీరం సహకరిస్తుందా చేయటానికి ఒక అంశం మీద ఇష్టం ఉంటుందో అవును అందులో కష్టం అనిపిస్తుంది కదా కరెక్ట్ మనకు తెలుసు అక్నే నాగరావు గారు చివరి నిమిషం దాకా చెప్పారు ఆయన చెప్పిన కూడా నిలబెట్టుకున్నారు నేను చివరి చేస్తా నేను నటిస్తూనే నిలబెట్టుకున్నారు ఆయన అదే తన అనారోగ్యాన్ని కూడా అధిగమించి ఆయన అవును చివరి శ్వాస దాకా చాలా గ్రేట్ మ్యాన్ అదే అండి సార్ సో మీరు ఒక్కసారి కనుక రీకలెక్ట్ చేసుకుంటే సో మీరు నాటక రంగంలో ఎంతో కాలం రాణించారు తర్వాత టీవీ రంగంలో అటు నుంచి సినిమా రంగంలో సో ఇవన్నీ చూశారు కదా మీకు అంటే ఈ పరిణామ క్రమంలో మనుషులు మారారు వాతావరణ స్థితులు మారాయి మద్రాసు నుంచి హైదరాబాద్ తరలి వచ్చిన చిత్ర పరిశ్రమ సో ఆ రోజులు మనుషులను చూశారు ఈరోజు మనుషులను చూస్తున్నారు సో ఎలా ఉంది ఈ మార్పు అనేది మీకు బాగానే ఉందనిపిస్తుందా అంటే మింగిలి అవ్వటం అనేది వాళ్ళతో మనం కలి కలిసిపోవటం అనేది అదే అంటే మార్పు అనేది సహజం ఉండే జీవితంలో సృష్టిలో కూడా అంతే మార్పు తగ్గు వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది మళ్ళీ రీసైక్లింగ్ పాత మళ్ళీ వస్తుంటాయి కొత్తగా పోతూ ఉంటాయి ఇవన్నీ చాలా సహజం మార్పు లేకపోతే జీవితం లేదు అంతే కదా ఆగిపోతుంది కదా ఆగిపోతుందండి అక్కడితోనే స్తబ్దొచ్చేస్తున్నాను నేను అబ్జర్వ్ చేసిన దాటిలో నేను రంగస్థలం నుంచి వచ్చాను నైన్టీన్ సిక్స్టీలో నైన్టీన్ సిక్స్టీ నుంచి నాటకం మీద బాగా ఇంట్రెస్ట్ బాగా ఆసక్తి ఉండేది నాకు ఓకే అంటే ఆరు దశాబ్దాలు దాటిపోయింది మీరు ఆరు దశాబ్దాలు దాటిపోయిందండి నైన్టీన్ సిక్స్టీ త్రీలో నేను స్కూల్లో చదువుకుంటున్నప్పుడు ఒక ఏసీసీ క్యాంప్ అని ఉంటే దాంట్లో లాస్ట్ బ్లేనాడు క్యాంప్ ఫైర్ అనేసి సరదాగా అందరూ పాటలు పద్యాలు నాటకాలు అన్నీ వేసి ఆ రోజున క్లోజ్ చేస్తారనమాట ఆ క్యాంపస్ సో అట్లాగా మా సీనియర్ నాగభూషణ్ గారని ఒక ఆయన ఆయన ఒక చిన్న నాటకం వేద్దాం మనం అని చెప్పి తీసుకున్నారు నన్ను కూడా ఆ విధంగా అసలు మొట్టమొదటిసారిగా నాటక రంగం మీద ఆసక్తి ఏర్పడింది ఈయన మన నాగభూషణ్ గారు కాదు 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 శ్రీచ నాగభూషణం అని చిట్టూరు నాగభూషణం అని విజయవాడలో నాకంటే సీనియర్ రెండు మూడేళ్ళు సీనియర్ అతను సో అట్లాగా రావటం మొదలు అయితే ఏంటంటే నటన మీద ఆసక్తి మాత్రం అంతకుముందు నుంచే ఉంది మాయాబజారు సినిమా దాదాపుగా ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సార్లు చూసుకుంటాను ఓకే దాంతో రామారావు గారి మీద ఒక అభిప్రాయం ఏర్పడిపోయిందండి బిగినింగ్లో ఏర్పడినటువంటి అభిప్రాయం ఆయన సక్సెస్ వచ్చి ఇంకా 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 పెరుగుతున్న కొద్దీ నాలో కూడా ఆసక్తి నటన మీద పెరిగింది ఓకే ఎట్లా అయినా సరే ఎందుకంటే ఆ రోజులో ఆయన డిఫరెంట్ రోల్స్ చేశారు ఆయన అవును డిఫరెంట్ రోల్స్ చేశారు ఒక పౌరాణికమనే పెట్టుకోకుండా సోషల్ అందులో కరుణరసాన్ని ప్రదర్శించాడు మర్చిపోయాడు ఒకటి కాదండి అన్ని ప్రదర్శించినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎన్టీ రామారావు నెగిటివ్ రోల్స్ పాజిటివ్ రోల్స్ రెండు రోల్స్ విడివిడిగా వేసి ఒకే సినిమాలో రెండు రోల్స్ వేసినటువంటి గనుడు కూడా ఆయనే అందుకని ఆయన అంటే నాకు బాగా అభిమానం సో అట్లాగా ఆయనలాగా నటించి మంచి పేరు తెచ్చుకోవాలనేది ఒకటి చిన్నప్పటి నుంచి ఒక ఆసక్తి ఏర్పడింది అనమాట దాంట్లో చెప్పాలంటే ఆయన ఇన్స్పిరేషన్ బాగానండి ఇన్స్పిరేషన్ నాకు బాగా సో అట్లాగా నాటకాల్లోకి వచ్చి నాటకాలు వేసుకుంటూ వచ్చాను అట్లాగే స్వస్థలం విజయవాడ విజయవాడలో మహానుభావులు ఉండేవాళ్ళు నాటక రంగం కానీ సినిమా రంగం నుంచి సినిమా రంగానికి కూడా అక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు కృష్ణా జిల్లా నుంచి ఆ చుట్టుపక్కల జిల్లాల నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరినీ చూసి ఇలా అవ్వాలి అనేది ఏంటి ఒక ఆలోచన పడింది ఆలోచన పడింది అప్పట్లో తర్వాత రేడియోలో సి రామ్మోహన్ రావు గారు నండూరు సుబ్బారావు గారు వీళ్ళతోనే యాక్ట్ చేశాను నేను ఇప్పుడు సుబ్బారావు నండూరు సుబ్బారావు గారితో కామెడీ స్కిట్స్ ఓకే అది చేశాను రామ్మోహన్ రావు గారు డైరెక్షన్లో లేపాక్షి అనే ఒక నాటకంలో యాక్ట్ చేశాను తర్వాత సంభవం యుగే యుగే అనే నాటకంలో రామ్మోహన్ రావు గారి డైరెక్షన్తోనే చేశాను అందులో మనం ఇప్పుడు మురళీమోహన్ గారు కూడా అందులో కృష్ణుడు వేషం చేశారు అందులో ఆ రోజుల్లో అంతే కదండి ఆయనకి అప్పటికే వ్యాపార వ్యాపారం ఉండేది ఆయనకి ఆయన ఎందుకనో చదువు మీద ఇంట్రెస్ట్ చూపించి నైట్ కాలేజీలో పెట్టి నైట్ కాలేజీ పెట్టారు మాకు బీకామ్ కోర్సు ఫస్ట్ ఇయర్ నాకు నేను అందులోనే జాయిన్ అయ్యాను ఆయన అందులోనే జాయిన్ అయ్యారు సో అట్లాగా సహాధ్యాయు కూడా ఓకే అట్లాగా ఏర్పడడం స్టార్ట్ అయింది తర్వాత డే కాలేజీకి వచ్చాను నేను సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ బీకామ్ నేను డే కాలేజీలో చేరాను అక్కడ కల్చరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డాను అట్లాగే అందరినీ కలుపుకొని నాటకాలు వేయటం అవి ప్రారంభించాం అనమాట ఓకే ఆ తర్వాత జాబ్ వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చాను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఆర్టీసీ వాళ్ళు నాకు ముందు బాగా పరిచయం అయ్యారు వాళ్ళు రిహార్సల్స్ అవి చేస్తుంటే వెళ్ళి కూర్చొని చూస్తుండేవాడిని అట్లా వాళ్ళతో బాగా పరిచయం ఏర్పడింది అక్కడే నాకు ఎండమూరి వీరేంద్రనాథ్ దేశరాజు హనుమంతరావు గారు వీళ్ళందరూ బాగా పరిచయం అయ్యారండి అక్కడ నుంచి మేమందరం ఒక చిన్న అసోసియేషన్ పెట్టుకుని రా వీరేంద్రనాథ్ రాయటం హనుమంతరావు గారు డైరెక్ట్ చేయటం ఓకే నేను హీరోగా వేయటం ఇట్ల ఇట్లాగే జరుగుతూ చాలా ఏళ్ళు వచ్చింది అప్పట్లో హీరోగా ఆ చేసా ప్రతి స్క్రిప్ట్లో కూడా నేనే మెయిన్ వ్యాషన్ చేస్తుండేవాడిని వీరేంద్రనాథ్ గారి స్క్రిప్ట్స్ అన్నింటిలో కూడా తర్వాత అప్పట్లో సినిమా రంగం మెడ్రాస్లో ఉండేది సో మెడ్రాస్ వెళ్ళి అక్కడ కూర్చొని ఇంటి దగ్గర నుంచి డబ్బులు తెప్పించుకుంటూ ట్రై చేద్దాం అనే అంత సీన్ లేదు ఆ రోజుల్లో మన ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి అట్లా ఒప్పుకునేది కాదు నాకు సెవెంటీ ఫోర్లోనే మ్యారేజ్ కూడా అయింది అందుకని ఇంకా నేను రిస్క్ చేయలేదండి ఎప్పుడు హైదరాబాద్ వచ్చి ఎవరన్నా సినిమా తీసుకుంటూ వేషం కావాలి అనుకుంటే నన్ను పెట్టుకుంటే వెళ్ళి వేసేవాడిని కానీ ఇంకా మళ్ళీ సినిమా వైపు చూసేవాడిని కదా మళ్ళీ ఇంకో సినిమా వచ్చినప్పుడే అదే అప్పుడు ఎక్కువగా అక్కడే జరిగేవి కదా ఈ నేపథ్యంలో సెవెంటీ ఫైవ్లో అనుకుంటాను ఆల్ ఇండియా రేడియోలో ఆడిషన్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ అయ్యాం అక్కడ నుంచి ఆల్ ఇండియా రేడియోలో నా మంచి మంచి నాటకాలు వేయటం నన్ను బాగా ప్రోత్సహించారు వాళ్ళు అందులో నేను నేర్చుకున్నది ఏంటంటే మనం కనపడకుండా మనం ఏం చేస్తున్నామో ప్రేక్షకులకు ముందు శ్రోతలకు ముందు కళ్ళకు కనపడేట్టుగా యాక్ట్ చేయటం అనేది ఎట్లాగనేది ఆల్ ఇండియా రేడియోలో నేర్చుకున్నాను అంటే చూడరు వాళ్ళు తెలుసుకు చెప్పిన దాన్ని బట్టి వాడు వీడు ఏం చేస్తున్నాడు ఎలా యాక్ట్ చేస్తున్నాడు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు ఇప్పుడు వెట్లేకుతున్నాడా ఇవన్నీ తెలియాలి తెలియాలి అది గొప్ప కళ అది అది నాకు అక్కడ ఉన్న వాళ్ళల్లో శారదా శ్రీనివాస గారు జీడిగుంట రామచంద్రమూర్తి గారు వీళ్ళందరూ నేర్పారు నాకు నేర్పారు వాళ్ళతో పాటే యాక్ట్ చేయటం ఛాన్సులు ఇచ్చారు అట్లాగా నేను వేసిన మంచి నాటకాల్లో విశ్వనాథ్ సత్యనారాయణ గారి వేయి పడగలు అది నాకు బాగా సంతృప్తి ఇచ్చిన పాత్ర అండి అది అట్లా ఆల్ ఆల్ ఇండియా రేడియో వైపు చేసుకుంటూ వచ్చాను ఏ గ్రేడ్ వరకు వచ్చాను ఇది నాటకాల్లో చూసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్లో మనకి దూరదర్శనం స్టార్ట్ అయిందండి దానికి ముందు ఒక ఆరు నెలల ముందే రిక్రూట్ చేసుకునే వాళ్ళు ఎంప్లాయర్స్ అనే వాళ్ళని వీళ్ళని అట్లాగే సాఫ్ట్వేర్ కూడా కావాలి కదా దానికోసం అనే ముచ్చట్లు అనే ప్రోగ్రాం ఒకటి ప్లాన్ చేసి నేను హనుమంతరావు గారు కోట శ్రీనివాసరావు గారు మా ముగ్గురిని పెట్టి ముందు ముచ్చట్లు రెండు ఎపిసోడ్లు రికార్డ్ చేశారు అది డెబ్బై ఏడున మన ఏ రోజైతే స్టార్ట్ అయిందో దూరదర్శన్ ఆ రోజు టెలికాస్ట్ చేశారు సో ఆ విధంగా అప్పటి నుంచి దూరదర్శన్ కార్యక్రమాల్లో రెగ్యులర్గా వేసుకుంటూ వచ్చాము కొంచెం స్టార్డమ్ వచ్చిందని అనుకోవాలి ఎందుకంటే అప్పట్లో ప్రతి అంటను పిలిచేవాళ్ళు పండగ కూడా ప్రత్యేకంగా పిలిచేవాళ్ళు కొన్ని నాటకాలు వేస్తే ఆ నాటకాల్లో వేసిన పాత్ర పేరు కూడా నన్ను పిలుస్తుండేవాళ్ళు సుబ్రహ్ శర్మ అనుకుండా సీతా సీతాపతి అని పిలుస్తుండేవాళ్ళు అట్లాగే మంచి పాపులారిటీ వచ్చిందండి నాకు దూరదర్శన్ ద్వారా మంచి పాపులారిటీ వచ్చింది ఓకే ఈ క్రమంలో ఈటీవీ వాళ్ళు ఈటీవీ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు అప్పుడు ఈ నాటకాల వాళ్ళలో దూరం మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళలో చాలామందికి ఆపర్చునిటీస్ ఇచ్చిన వాళ్ళు ఈటీవీ వాళ్ళు